జొన్న గుగ్గిళ్ళు తిన్నారా ఎప్పుడన్నా? ఈసారి ఇలా బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్లో కానీ ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓన్లీ జొన్నలు నానబెట్టడమే లేట్, మిగతా ప్రొసీజర్ అంతా ఈజీగా అయిపోతుంది. ఒక కప్పు జొన్నలు తీసుకుని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఆరు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టాలి. నానిన జొన్నల్ని కుక్కర్లోకి తీసుకోండి. వాటితో పాటు ఒక గుప్పెడు పల్లీలు కూడా వేయండి. తినేటప్పుడు ఇవి చాలా రుచిగా ఉంటాయి. అదే కప్పుతో వాటర్ పోస్తే కరెక్ట్గా సరిపోతుంది. కుక్కర్ పెట్టి ఆరు నుంచి ఎనిమిది విజిల్స్ వచ్చేదాకా ఉంచండి. ఇవి చక్కగా ఇలా నొక్కితే మెత్తగా అయిపోవాలి. అంతసేపు ఉడికించాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని దానిలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కాస్త కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసి ఒక్క నిమిషం ఫ్రై చేయండి. దానిలో ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. దానిలో కాస్త ఉప్పు, పసుపు కూడా వేసి మగ్గపెట్టాలి. ఉల్లిపాయ పూర్తిగా మగ్గాక దానిలో ఉడకపెట్టుకున్న జొన్నలను వేద్దాం. ఇవన్నీ కూడా పూర్తిగా కలిసే వరకు కలుపుకోవాలి. ఒక కప్పు జొన్నలు ముగ్గురికి ఈజీగా సరిపోతాయి. కొంచెం తిన్నా హెవీగా ఉంటుంది. సో డైట్ చేసేవారు వారంలో ఒకటి రెండు సార్లు వీటిని వాళ్ళ డైట్లో చేర్చుకోవచ్చు. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిద్దాం. ఎక్కువసేపు వద్దు, మళ్ళీ ఎక్కువసేపు ఉంచితే జొన్నలు గట్టిపడిపోతాయి. ఇప్పుడు దీనిలో తురిమి పెట్టుకున్న క్యారెట్ వేద్దాం. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇది కూడా పూర్తిగా కలిసేలా కలుపుకోండి. కొత్తిమీర కూడా వేసి మరొకసారి కలుపుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసాక ఒక చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. అంతేనండి, హెల్తీగా టేస్టీగా జొన్న గుగ్గిళ్ళు రెడీ. ఇది ఆకలవుతున్నప్పుడు స్నాక్గా ఈవినింగ్ టైంలో కూడా తీసుకోవచ్చు. డైట్ చేసేవారికి ఇది చాలా చాలా మంచి ఫుడ్. ఈ రెసిపీ ఈజీగానే చేసుకోవచ్చు కదా, కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you.